అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జీవితం ఇలా కూడా ఉంటుందా పదిహేనో భాగం. రచన అంగలూరి అంజనీదేవి గారు. మరి పదిహేనో భాగంలోకి వెళ్దామా? బాగున్నాను నాన్న, మీరు బాగున్నారా? ధృతి ఎలా ఉంది అడిగాడు సతీష్ చంద్ర. ఓకే సతీష్, అందరం బాగున్నాం అన్నాడు. ధృతిని హాస్పిటల్కి తీసుకెళ్తున్నారా? నెల నెల చెకప్ చేయిస్తున్నారా? మంచి ఆహారాన్ని ఇస్తున్నారా అన్నాడు సతీష్. అన్నాడు అంకిరెడ్డి. ఊ కాదు నాన్న, ఇవన్నీ ధృతికి అందుతున్నట్టుగా నువ్వు గమనిస్తున్నావా అడిగాడు. నేనేమిటి సతీష్ గమనించేది, అవన్నీ ఆడవాళ్ళు చూసుకుంటారులే, ఇలాంటివి మనమేం చూస్తాం అన్నాడు. కాదు నాన్న, నువ్వు కూడా చూడాలి అన్నాడు. ఆయన మాట్లాడలేదు. పని మనిషి కీరమ్మతో చెప్పి ఒకటి రెండు సార్లు ధృతికి జ్యూస్ తీసి ఇమ్మని చెప్తున్నారా? రెస్ట్ తీసుకోమని చెప్తున్నారా? అవును, బిడ్డ పొజిషన్ లోపల ఎలా ఉందో తెలియాలంటే స్కాన్ తీస్తారు కదా, అది తీయించారా అన్నాడు. ఏమో సతీష్, అవన్నీ మీ అమ్మ వదిన చూస్తూ ఉంటారు, ఆ విషయం ధృతిని అడక్కపోయావా అన్నాడు అంకిరెడ్డి. అడిగాను, అంతా ఓకే అంటోంది, ఏది అడిగినా చెప్పదు, అందుకే నిన్ను అడుగుతున్నాను. ఏమైనా ఉంటే కదా చెప్పటానికి, నువ్వు అనవసరంగా అదేదో ఊహించుకుంటున్నావు ఏదేదో అన్నాడు అంకిరెడ్డి. పని మనిషి కీరమ్మను తీసేసినట్టుగా ధృతి సతీష్తో చెప్పకపోవటం ఆయనకు ఆశ్చర్యంగా ఉంది. కాదు నాన్న, నువ్వు తన గురించి కేర్ తీసుకో, నేను చెప్పినవన్నీ చేస్తున్నారో లేదో ఒకసారి ఇంట్లో అమ్మని వదిన్ని అడుగు అన్నాడు. సరే అడుగుతాను, నువ్వు జాగ్రత్త సతీష్ అన్నాడు అంకిరెడ్డి. ధృతి జాగ్రత్త నాన్న, తనకు మనం తప్ప ఎవరూ లేరు. ప్రవీణ్ బిజీగా ఉంటాడు, అతనితో ఇలాంటివి చెప్పొద్దు, ఉంటాను అంటూ కాల్ కట్ చేశాడు. అంకిరెడ్డి ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే సతీష్ చంద్ర ఫోన్ చేసినట్టుగా మాధవీలతతో చెప్పాడు. ఆమె మాట్లాడకుండా మౌనంగా విని, సరే మీకు కాఫీ తెచ్చిస్తానంటూ అక్కడి నుంచి కావాలనే లేచి వెళ్ళింది. భార్య కాఫీ తెచ్చేంతవరకు ఖాళీగా కూర్చోకుండా ల్యాప్టాప్ ఓపెన్ చేసి కొత్తగా వచ్చిన వెబ్సైట్లు చూసుకుంటూ కూర్చున్నాడు. ఇదిగోండి కాఫీ అంటూ ఆయనకి నాలుగు అడుగుల దూరంలో ఉన్నప్పుడే అంది. దగ్గరికి రా, అక్కడి నుంచే ఇస్తావా అన్నాడు. దగ్గరకు వచ్చాక ఏం జరుగుతుందో నాకు తెలుసు, మీ కాఫీ ఇవ్వటం కాదు, త్రాగిస్తూ నిలబడాలి. అంత ఓపిక నాకెక్కడిది, ఉదయం నుంచి పనంతా నేనే చేస్తున్నాను అంది మాధవీలత. ధృతి ఉందిగా అన్నాడు. ఎక్కడుంది? పడకేసి గదిలోనే ఉంది, బయటకొస్తేగా అంది. ఆయన వెంటనే లేచి ధృతి కోసం వెళ్ళాడు. ధృతి గది బయట నిలబడి అమ్మ ధృతి అంటూ పిలిచాడు. తలుపు తీయలేదు. తలుపు మీద కొట్టి పిలిచాడు. ఈసారి ఆమె కదిలినట్టుగా గాజుల చప్పుడు వినిపించింది, కానీ తలుపు తీయలేదు. మళ్ళీ తలుపు కొట్టి గట్టిగా పిలిచాడు. తలుపు తీసింది. ఎదురుగా ఉన్న అంకిరెడ్డి వైపు నీరసంగా చూస్తూ ఏంటి మావయ్య అంది ధృతి. ఆమెను చూసి ఉలిక్కిపడ్డాడు అంకిరెడ్డి. తిండి తిని ఎంతో కాలమైందానిలా ముఖమంతా పీల్చుకుపోయి ఉంది. ఏంటమ్మా అలా ఉన్నావు, ఒంట్లో బాగోలేదా అన్నాడు. బాగానే ఉంది మావయ్య, పడుకున్నాను అంతే, వెళ్తాను, వెళ్ళి వంట చేస్తానంటూ ఆయన పక్కన దారి చేసుకుంటూ వెళ్ళబోయింది.
ఆమెను చూస్తుంటే హృదయం అంతా నలిపేసినట్టుగా బాధగా ఉంది అంకిరెడ్డికి. కంగారు పడ్డాడు. వద్దులే అమ్మా, పడుకో, వంట మీ అత్తయ్య చేస్తుంది, నీకంత బాగున్నట్లేదు అని ధృతిని మళ్ళీ గదిలోకి పంపి ఆయన వెళ్ళిపోయాడు. వంట మాధవీలత చేసింది. రాత్రికి భోజనాల దగ్గర ధృతికి ఏమైనా పెట్టారా తినటానికి అంటూ అంకిరెడ్డి భార్య వైపు మోక్ష వైపు చూశాడు. నేను ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చాను మావయ్య అంది మోక్ష. నేను వంట చేస్తూ ఖాళీగా లేను అంది మాధవీలత. ఇంట్లో ఇంతమంది ఉండి కడుపుతో ఉన్న మనిషిని ఏమాత్రం పట్టించుకోవట్లేదంటే మిమ్మల్ని ఏమనాలి అన్నాడు కోపంగా అంకిరెడ్డి. ఏమీ అనకండి నాన్న, ఎవరి పనుల్లో వాళ్ళున్నారు. నేను కూడా ఇప్పుడే వచ్చాను ఆఫీస్ నుంచి. అంతో ఎంతో ఆఫీస్ నుంచి ముందొచ్చేది నువ్వే అన్నాడు. ఆయన ఇంకేం మాట్లాడలేక, మధు నువ్వు వెళ్ళి వేడిగా ఒక గ్లాస్ పాలు తీసుకెళ్ళి ధృతికివ్వు అన్నాడు. ఆమె విసుగ్గా తింటున్న ప్లేట్లో చేయి కడిగేసి, కోడలికి అత్తగారి చేత సర్వీస్ చేయించాలని చూసే మామగారిని మిమ్మల్ని చూస్తున్నానండి, ఇలా ఎక్కడా ఉండరు అంటూ ఆమె గదిలోకి వెళ్ళింది. ఆమె మొహం ఎందుకంత చిరాగ్గా ఏవగింపుగా పెట్టిందో ఆయనకు అర్థం కాలేదు. ఇదేమంత పనని, అదే తారమ్మ ఎంత గొప్పది, సౌమ్యంగా సౌమ్యకి ఎంత గొప్పగా సేవ చేసింది అనుకున్నాడు మనసులో. ఆమె వెళ్ళాక మోక్షను కదిలించాడు. నెల నెల హాస్పిటల్కి తీసుకెళ్తున్నారా ధృతిని అన్నాడు. ఆనంద్ అది విని ప్లేట్లో ఉన్న అన్నాన్ని మొత్తం నాలుగు ముద్దలుగా చేసి పెద్దగా నోరు తెరిచి గబగబా తినేశాడు. వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి చేయి కడుక్కుని తినేసిరా అన్నట్టుగా మోక్ష వైపు చూసి గదిలోకి వెళ్ళాడు. రెండో నెల రాగానే తీసుకెళ్ళాను మావయ్య, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అన్న సంగతి అప్పుడే తెలిసింది, మళ్ళీ తీసుకెళ్ళలేదు అంది మోక్ష. ఎందుకు తీసుకెళ్ళలేదు అన్నాడు. ముందు రోజు అపాయింట్మెంట్ తీసుకోవాలి, ఒక రోజు అంతా ఓపీలో కూర్చోవాలి, అంత టైం ఉంటే నాకు ఆఫీసులో వీలు కావటం లేదు. అత్తయ్యతో ఈ విషయం చెప్పాను, ఆమె విని పట్టించుకోలేదు. అలాగే గడిచిపోతున్నాయి రోజులు. ఇంకో రెండు రోజులైతే తనకి ఏడో నెల వస్తుంది. ఇది మీకు తెలియదా మావయ్య అంది మోక్ష. నాకెలా తెలుస్తుంది, ఇలాంటి ఆడవాళ్ళు మీరు కదా చూసుకోవాల్సింది అన్నాడు అసహనంగా. సరే మావయ్య అంది మోక్ష. సరే కాదు, నువ్వు ఇప్పుడు ధృతి దగ్గరికి వెళ్ళి పాలు తాగించు, రేపు హాస్పిటల్కి తీసుకెళ్ళు అన్నాడు. అప్పటికే ఆమె తినటం పూర్తి చేసి లేచింది. వాష్ బేసిన్ దగ్గర చేయి కడుక్కునే నాప్కిన్తో చేయి తుడుచుకుంటూ, ఇప్పుడు పాలు ఇవ్వటం నా వల్ల కాదు మావయ్య, ఇప్పటికే నేను బాగా అలసిపోయి ఉన్నాను. మా ఆఫీసులో ఇద్దరు అమ్మాయిలు లీవ్ మీద వెళ్ళారు, వర్క్ పెరిగింది, వాళ్ళ పెండింగ్ వర్క్ కూడా నేనే చేయవలసి వస్తుంది. వాళ్ళు తిరిగి ఆఫీస్కి రావడానికి వారం రోజులు పడుతుంది. ఇలాంటప్పుడు ధృతిని హాస్పిటల్ తీసుకెళ్ళటం నాకు కుదరదు మావయ్య, సారీ అంది మోక్ష. ఆయనకు మాట్లాడటానికి ఏం దొరకలేదు. అంకిరెడ్డి మాట్లాడకపోవడంతో మోక్ష మౌనంగా తల వంచుకుని తన గదిలోకి వెళ్ళింది. అంకిరెడ్డి లేచి చేయగడుక్కున్నాడు. నేరుగా వంటగదిలోకి వెళ్ళి పాలు తీసుకుని ధృతి గదిలోకి వెళ్ళాడు. అంకిరెడ్డి ధృతి గదిలోకి వెళ్ళటం మాధవీలత కర్టెన్ చాటును నిలబడి చూసింది. ఆమెకు కసిగా ఉంది, రోషంగా ఉంది, కోపంగా ఉంది. కానీ ఏం చేయలేక వెళ్ళి పడుకుంది. ధృతిని లేపి ఆమె చేత పాలు తాగించాడు అంకిరెడ్డి. ధృతిని చూస్తుంటే ఆయనకి చాలా బాధగా ఉంది. ఇన్ని రోజులు నా షెడ్యూల్ నేను కరెక్ట్గా చేసుకుంటే చాలనుకున్నాడు, కానీ ఇంట్లో ఇలా ఒకరినొకరు పట్టించుకోవటం లేదని గమనించలేదు.
ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారనుకున్నాడు కానీ ఒకరి పట్ల ఒకరు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారనుకోలేదు. ఇంటి పెద్దగా రోజుకి పావుగంట సమయాన్ని కూడా కుటుంబ సభ్యుల కోసం కేటాయించకపోవటం తనది కూడా తప్పే అనుకున్నాడు. ధృతి పాలు తాగింది. మీకెందుకు మావయ్య శ్రమ, నేను లేచాక వెళ్ళి తాగేదానిగా అంది మొహమాట పడుతూ. నువ్వెప్పుడు లేవాలి తల్లి, ఎప్పుడు తాగాలి? ఎంతగా నీరసించిపోయి ఉన్నావో చూడు. నాకుంట్లో బాగుండలేదు మావయ్య అని ఒక్క మాట నాతో చెప్పుంటే హాస్పిటల్కి తీసుకెళ్లేవాడినిగా, వాళ్ళంటే పనుల్లో ఉన్నారు అన్నాడు. మీరు కూడా ఖాళీగా ఏం లేరుగా మావయ్య, జ్వరమేగా తగ్గిపోతుంది అంది. ఆయన వెంటనే తన గదిలోకి వెళ్ళి జ్వరం టాబ్లెట్ తెచ్చి ధృతి చేత మింగించాడు. అది కూడా చూసింది మాధవీలత. ఏ కుటుంబ సభ్యులైనా ఆ ఇంటి స్త్రీ గర్భవతిగా ఉంటే చాలా సంతోషపడతారు, ఇష్టమైనవి తెచ్చి పెడతారు. డబ్బులు లేకపోయినా గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లి పరీక్షలు చేయించి మందులు తెచ్చి వాడమంటారు. మంచి ఆహారాన్ని శ్రద్ధగా తినిపిస్తారు. బాబో పాప పుట్టే వరకు ఆతృతగా ఎదురు చూస్తారు. కానీ ఇక్కడ అలా లేదు. పడుకో తల్లి, రేపు నేను నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి డాక్టర్కి చూపిస్తాను, అన్ని చెకప్లు చేయిస్తాను. సతీష్ ఫోన్ చేస్తే మామయ్య ఇలా చెప్పాడని చెప్పు, వాడు ధైర్యంగా ఉంటాడు అన్నాడు. ఆ చిన్న మాటకే కరిగి నీరైపోయింది ధృతి. కన్నీళ్లు కారుతూ ఉండగా అంకిరెడ్డికి రెండు చేతులెత్తి దండం పెట్టింది. అలాగే మావయ్య అంటూ తల ఊపింది. అంకిరెడ్డి తన గదిలోకి వెళ్ళిపోయాడు. మాధవీలత ఆయన్ని చూడగానే అయ్యాయా సేవలు అంది. ఇవి సేవలు కావు, పనులు అన్నాడు. నాకెప్పుడైనా ఇలా చేశారా అంది. చేయాల్సిన అవసరం వచ్చి ఉండదు, వస్తే ఎందుకు చేయను, మనుషులం కదా, మనుషులకు మనుషులే చేయాలి, పశుపక్షాదులు చేయవు. అంటే మీ ఇద్దరే మనుషులు, మేమంతా పశుపక్షాదులమా అంది కోపంగా. పడుకో మధు, నాకు ఓపిక లేదు, ఎందుకంత వ్యతిరేకంగా ఆలోచిస్తావు? అయినా అదేమంత పెద్ద పని, ఎందుకింత రాద్ధాంతం? అయినా ధృతి ఏం చేసిందని ఆమె పట్ల నువ్వెంత నిరసనగా ఉన్నావు అన్నాడు. ఏదో చేసిందిలేండి, అవన్నీ ఇప్పుడు ఎందుకు అంది మాధవీలత. చెప్పరాదు అన్నాడు. అలాంటివన్నీ చెప్పే సందర్భం ఇది, సమయం రానివ్వండి చెప్తానంది. ఏదో జరిగిందని మాత్రం అర్థమైంది అంకిరెడ్డికి. సరే చెప్పకు, కానీ మనం చేసే ప్రతి పనిని దేవుడు చూస్తూనే ఉంటాడట. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. మంచి చేస్తే మంచే జరుగుతుంది, కానీ చెడు చూ చేస్తూ నాకేం కాదులే అని మాత్రం అనుకోకూడదు. మనం చెడు చేసిన వెంటనే మన పతనాన్ని మన వెనకాలే పంపిస్తాడట. ఎందుకంటే కర్మ చేయించేది ఆయనే, దాన్ని ఫలితాన్ని చూపించేది ఆయనే. ఆయన క్యాలిక్యులేషన్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుందట అన్నాడు అంకిరెడ్డి. ఆమె లేచి కూర్చుని, అంటే నేనేదో చెడు చేసినట్టు నాకు చెడు జరుగుతుందని నా భవిష్యత్తు బొమ్మగీసి చూపిస్తున్నారా? నాకు చెడు జరగాలని కోరుకుంటున్నారా మీరు అంది. అలా కోరుకుంటే చెడు జరుగుతుందా మధు? ఇవాళ వాకింగ్లో ఈ మాటలను ఎవరో అంటుంటే విని గుర్తుపెట్టుకుని చెప్పాను.
నువ్వు కూడా వీటిని గుర్తుపెట్టుకుని నలుగురికి చెప్పు. ఆ నలుగురు ఇంకో నలుగురికి చెప్తారు. మంచి మాటలు ఎప్పుడూ చైన్లా వ్యాపించిపోవాలి అన్నాడు. ఇవేమైనా అంత మంచి మాటలా చెప్పటానికి? వినగానే భయపడి చచ్చే మాటలు అంది మాధవీలత. భయం దేనికి? మనమేమైనా చెడు చేస్తే కదా భయపడి చావటానికి. నువ్వు చాలా మంచిదానివి మధు, భయపడాల్సిన పనులు ఎప్పుడూ చేయవు, పడుకో అన్నాడు అంకిరెడ్డి. ఆమె పడుకోలేదు. ఎక్కడో సైన్యంలో ఉండేవాడికి పిల్లలు ఎందుకు అంది. ఆయన అదిరిపడి చూశాడు. ఏం మాట్లాడుతున్నావు మధు? అప్పుడేమో వాడికి చదువు లేదు, చెప్పుకోదగిన క్యాడర్ లేదు, సైన్యంలోనే ఉండని ఉండనివ్వండి అన్నావు. ఇప్పుడేమో సైన్యంలో ఉండేవాడికి పిల్లలు ఎందుకు అంటున్నావు. ఇదేమైనా బాగుందా అన్నాడు అంకిరెడ్డి. బాగుండక ఆవిడగారు పడుకొని ఉంటే పనులు ఎవరు చేస్తారు? పడుకోబెట్టి చేయటానికి, పురుళ్ళు పోయటానికి తల్లిదండ్రులు ఏమైనా ఉన్నారా? లేక ఆవిడగారు అన్నగారు ఏమైనా వచ్చి చేస్తారా అంది వ్యంగ్యంగా మాధవీలత. అందుకే ఆమెను కొత్త మనిషిని చూసినట్టు చూశాడు. ఆశ్చర్యపోతూ చూశాడు. నువ్వు నువ్వేనా అన్నట్టుగా చూశాడు. నువ్వే ఇలా మాట్లాడితే బయట వాళ్ళు ఇంకెలా మాట్లాడతారు? అయినా తల్లిదండ్రులు లేని ఆడపిల్లలకి మన దేశంలో పురుళ్ళు పోయిరా? ధృతికి అమ్మ లేకుంటేనే అమ్మ కన్నా ఎక్కువగా నువ్వు ఉన్నావుగా అన్నాడు. అలా అని నేను మీకేమైనా రాసిచ్చానా అంది గయ్యమంటూ. ఇదేదో తేడాగా ఉందనుకున్నాడు అంకిరెడ్డి. వాదించి లాభం లేదనుకున్నాడు. ఆ తర్వాత ఆమె మాట్లాడలేదు, ఆయన కూడా మాట్లాడలేదు. ఇక ఉదయం పది గంటలు దాటింది. అంకిరెడ్డి ధృతి హాస్పిటల్కి వెళ్ళి నెంబర్ తీసుకుని ఓపీలో కూర్చున్నారు. ఓ గంట గడిచాక డాక్టర్ గారు పిలుస్తున్నారని నర్సు వచ్చి చెప్పగానే ధృతి నీరసంగా లేచింది. నెమ్మదిగా నడుచుకుంటూ డాక్టర్ గారి గదిలోకి వెళ్ళింది. అక్కడ డాక్టర్ లేడు. డాక్టర్ వేరే పేషెంట్ చూసి వచ్చే లోపల నర్సు ధృతిని తీసుకెళ్ళి ఒక బల్లను చూపించి, ఈ బల్లపై పడుకోండి, డాక్టర్ గారు వస్తారు అని అనే లోపల డాక్టర్ గారు వచ్చారు. ధృతి బల్లాపై పడుకుంది. డాక్టర్ నవ్వుతూ ధృతి దగ్గరికి వచ్చి, ఎలా ఉంది ఆరోగ్యం అంటూ రెండు చేతులతో పొట్టను నెమ్మదిగా నొక్కి చూసింది. ఏడో నెల అని అడిగింది. అవును మేడం చెప్పింది ధృతి. డాక్టర్ ఏం మాట్లాడకుండా బేబీ అండర్ డెవలప్డ్ అనుకుంటూ అక్కడే ఉన్న వాష్ బేసిన్ దగ్గర చేతులు కడుక్కొని నాప్కిన్తో తుడుచుకుంది. వెళ్ళి తన సీట్లో కూర్చుంది. ఈ లోపల ధృతి కూడా వచ్చి ఆమె ఎదురుగా కూర్చుంది. నీతో పాటు ఎవరైనా వచ్చారా అంది డాక్టర్. మా మామగారు వచ్చారు మేడం, బయట ఉన్నారు, ఆయన్ని లోపలికి పిలువు అని డాక్టర్ అనగానే నర్సు వెళ్ళి అంకిరెడ్డిని పిలిచింది. ఆయన లోపలికి వచ్చి నమస్తే మేడం అంటూ డాక్టర్కి ఎదురుగా కూర్చున్నారు. ఆయన డోరు నెట్టుకుని లోపలికి వస్తున్నప్పుడే ఆయన వైపు ఎగాదిగా చూసింది డాక్టర్. పాత చీటీని చూస్తూ, మిమ్మల్ని చూస్తుంటే చదువుకున్న వాళ్ళలాగా అనిపిస్తున్నారు, ఈమె విషయంలో ఎందుకంత నిర్లక్ష్యం చేశారు? ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని తెలిసాక మళ్ళీ ఇప్పుడా తీసుకురావటం అంది కోపంగా డాక్టర్. అది మేడం అంటూ నసిగాడు అంకిరెడ్డి. ఆమె అంకిరెడ్డి వైపు చూడకుండా ధృతి వైపు చూసి, అప్పుడు నీతో వచ్చిన ఆవిడెవరో అంది. మా తోటి కోడలు మేడం చెప్పింది ధృతి. అది వినగానే డాక్టర్ అంకిరెడ్డి వైపు చూసింది. చూడండి, ఆమెతో నేను ఆ రోజు క్లియర్గా చెప్పాను, మూడో నెలలో ఒకసారి, ఆరు నెలలు దాటాక నెల నెల స్కాన్ తీయించాలి అని. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి ఐరన్ ఫోలిక్ యాసిడ్ కాల్షియం ట్యాబ్లె ట్యాబ్లెట్లు వాడాలని, న్యూట్రిషియస్ ఫుడ్ పెట్టాలని. కానీ మీరు ఇవేమీ చేయలేదు. ఆమె భర్తను ఒకసారి పిలిపిస్తారా అంది డాక్టర్. ఇక్కడ ఉండడు మేడం, సైన్యంలో ఉంటాడు చెప్పాడు అంకిరెడ్డి. అయితే రాలేడా? రాలేడు మేడం, ఏమైనా ఉంటే నాతో చెప్పండి అన్నాడు అంకిరెడ్డి. ఏముంది చెప్పడానికి, కనిపిస్తూనే ఉందిగా మీరెంత నిర్లక్ష్యం చేశారో. ఆమెను ఇన్ని రోజులు హాస్పిటల్కి తీసుకురాకుండా, మందులు వాడకుండా, పోషకాహారం ఇవ్వకుండా, స్కాన్ తీయించకుండా, అసలు ఇది మీకు ఎలా అనిపిస్తుందో కానీ నాకు మాత్రం క్షమించరాని చర్యలా ఉంది. అతను మిమ్మల్ని నమ్మే కదా ఆమెను మీ దగ్గర ఉంచాడు అంది డాక్టర్. అవును మేడం అంటూ తల కొద్దిగా వంచు వంచుకున్నాడు. అలాంటప్పుడు ఇలాగైనా చూసేది? లోపల బేబీ పొజిషన్ చాలా బ్యాడ్గా ఉంది, ఇప్పుడు ఏం చేయమంటారు అంది డాక్టర్. ఏదో ఒకటి మీరే చేయాలి మేడం అన్నాడు అంకిరెడ్డి. ఆలస్యంగా తీసుకొచ్చి ఏదో ఒకటి చేయమంటే ఎలా? ఆమె మామూలు మనిషి కాదు, ఏడు నెలల గర్భిణీ స్త్రీ, లోపల శిశువు పెరగలేదు. ఇలాంటప్పుడు లోపల బేబీ చనిపోయినా తెలియదు అంది డాక్టర్ కోపంగా. ఓ గాడ్, తల పట్టుకున్నాడు అంకిరెడ్డి. ఇదంతా మీ ఫ్యామిలీ మెంబర్స్ నిర్లక్ష్యం వల్లనే జరిగింది. అతను ఎక్కడో సైన్యంలో ఉన్నాడని ఈమెను మీరు సరిగా పట్టించుకోలేదు. ఇప్పుడు తల పట్టుకుంటే ఏం లాభం అంది. ఎంత ఖర్చైనా పర్వాలేదు, లోపల బేబీ పెరిగేలా చూడండి డాక్టర్ అంటూ అభ్యర్థించాడు అంకిరెడ్డి. మోడర్న్ సొసైటీలో ఉండి కూడా కొడుకు సైన్యంలో ఉన్నప్పుడు కోడల్ని ఇలాగే చూస్తారా సార్? సరిగా పట్టించుకోరా? అయినా ఒక ప్రెగ్నెంట్ లేడీని ఇంత నెగ్లెక్ట్గా చూడటం ఏంటి? ఇప్పుడు ఏమైనా జరిగితే ఎవరో బాధ్యులు? కోపం తగ్గించుకుంటూ అడిగింది డాక్టర్. ఆ మాటలకు అంకిరెడ్డి తేరుకున్నాడు. ప్లీజ్ మేడం అన్నాడు రిక్వెస్ట్గా. డాక్టర్ ధృతి వైపు చూసింది. వాళ్ళంటే సరే, నీకేమైంది? నిన్ను నువ్వు కేర్గా చూసుకోలేవా? నీ కడుపులో ఉండే బిడ్డను నీ అంతట నువ్వే చంపుకుంటావా? అలా జరిగితే అది తెలిసి జరిగినా తెలియక జరిగినా ఒక రకంగా క్రైమ్ లాంటిదే. నీలాంటి కేసులు చూసి బాధపడటం తప్ప మాలాంటి వాళ్ళు చేయగలిగింది కూడా ఏమీ లేదు అంది. ధృతి తల వంచుకుంది. అంకిరెడ్డి డాక్టర్ ఫైనల్గా ఏం చెప్తుందా అని ఆత్రంగా చూస్తున్నాడు. సరే వెళ్ళి స్కాన్ తీయించుకురండి అంది. ఆమె అలా అనగానే వెళ్ళి స్కాన్ తీయించుకొచ్చారు. డాక్టర్ వాళ్ళు తెచ్చిన స్కాన్ రిపోర్ట్స్ చూసింది. బేబీ బరువు ఉండాల్సిన దానికన్నా చాలా తక్కువగా ఉంది. స్టెరాయిడ్ వాడాలి. అది చాలా ఖర్చుతో కూడిన ట్రీట్మెంట్. ఎంత ఖర్చైనా పర్వాలేదు మేడం అన్నాడు అంకిరెడ్డి. ఆయన ఇప్పుడు కాస్త ఊపిరి పీల్చుకున్నాడు. అంతవరకు లోపల బేబీ చనిపోయి ఉంటుందనే కంగారు పడుతున్నాడు. అది కూడా నా ప్రయత్నం నేను చేస్తాను, ఎందుకంటే ఏడు నెలలు దాటాక లోపల బేబీ గ్రోత్ అంతగా ఉండదు. తిండి వల్ల, మందుల వల్ల, మానసిక ప్రశాంతత వల్ల బరువు పెరిగే అవకాశాలుంటే ఉండొచ్చు. పెరగకపోతే ముందుగానే సిజేరియన్ చేసి బేబీని బయటికి తీసి బరువు పెరిగేలా చేయాలి అంది డాక్టర్. అంకిరెడ్డి ధృతి ఆమె చెప్పే మాటలను ఉత్కంఠతో వింటున్నారు. ఇక అప్పుడు కూడా నేను బేబీకి గ్యారంటీ ఇవ్వలేను, ఎందుకంటే తల్లి కడుపులో పెరగాల్సిన బేబీని మనం ముందుగానే బయటికి తీసి బరువు పెంచబోతున్నాం. ఎంత ఇంటెన్సివ్ కేర్లో ఉంచినా ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అంది డాక్టర్.
లేదు మేడం, అంతదాకా రాకపోవచ్చు. ఈ విషయం నా భార్యకి తెలిస్తే తల్లడిల్లిపోతుంది, జాగ్రత్తగా చూసుకుంటుంది అన్నాడు అంకిరెడ్డి. సరే, మందులు రాసిస్తున్నాను, వారం రోజుల తర్వాత వచ్చి కనిపించండి, అప్పుడు మళ్ళీ స్కాన్ తీయవలసి వస్తుంది, ఎప్పటికప్పుడు చెకప్ అవసరం అవుతుంది అంటూ మందులు రాసిన ప్రిస్క్రిప్షన్ వాళ్ళ చేతికిచ్చింది. ఇక మీరు వెళ్ళొచ్చు అన్నట్టు చూసింది. అంకిరెడ్డి ధృతి లేచి డోరు వైపు కదిలే లోపలే ఇంకో పేషెంట్ వచ్చి డాక్టర్ ముందు కూర్చుంది. అంకిరెడ్డి ధృతి మెడికల్ షాప్లో మందులు కొని కారెక్కారు. దారిలో కారు దిగి ధృతి కోసం పండ్లు కొన్నాడు అంకిరెడ్డి. పళ్ళు కారులో పెట్టి కారులో కూర్చున్నాడు. కారును రివర్స్ తీసుకుంటూ, నీకు ఇలా ఉందని మీ అన్నయ్యతో చెప్పలేదా అని అడిగాడు. నేను బాగానే ఉన్నాను మామయ్య, మా అన్నయ్యతో చెప్పాల్సినంత బాధలేమీ నా ఒంట్లో లేవు, అంతా నార్మలే అంది ధృతి. నిజానికి ఆమె మనసులో ఉండేది అది కాదు. ఆమెకు ఆ ఇంట్లో సతీష్ చంద్ర వెళ్ళిన కొద్ది రోజుల నుంచి అసౌకర్యం మొదలైంది. పని మనిషిని తీసేయటం పెద్ద ఇబ్బందిగా లేకపోయినా ఆనంద్ చేసే కామెంట్స్ను తట్టుకోలేకపోయేది. అలా అని వాళ్ళేం తిట్టరు, కొట్టరు, తిండి తినబుద్ధి కాకుండా మాటలతోనే కొట్టేవాళ్ళు. ముఖ్యంగా ప్రవీణ్ ఇలా, ప్రవీణ్ అలా, అసలు ప్రవీణ్ అంటే ఇది, ప్రవీణ్ అంటే అది అంటూ ఆమె ముందే ఆమె అన్నయ్యను చాలా హీనంగా మాట్లాడాడు ఆనంద్. అసలు ప్రవీణ్ లాంటి వాళ్ళని ఇంటికి రానివ్వకూడదు, వాళ్ళ ఇంటికి మనం వెళ్ళకూడదు అన్నాడు. అప్పుడు ధృతి ఊరుకోలేదు. ఏదో ఒకటి అనకపోతే ఆమె మనసు ఊరుకునేలా లేదు. అందుకే అంది, మా అన్నయ్యకు ఒక ఇల్లంటూ లేదు, ఎలాంటి వాళ్ళు పడితే అలాంటి వాళ్ళు ఆయన ఇంటికి వెళ్ళటానికి. ఇల్లు ఉండేవాళ్ళు కదా ఆలోచిస్తారు, ఎలాంటి వాళ్ళని ఇండ్లకు పిలవాలో పిలవకూడదో అని. ఇక అప్పటి నుంచి ఆనంద్ డైనింగ్ టేబుల్ దగ్గర ఆమెతో అతిగా మాట్లాడటం, కామెంట్స్ చేయటం తగ్గించాడు. చాలా ప్రశాంతంగా అనిపించింది. రోజు ఇలా ఉంటే ఎంత బావుండు అనుకుంది. అలా ఒక వారం రోజులే గడిచింది. ఆ తర్వాత ఆమెను చూడగానే ముఖం అదోలా పెట్టుకుని నువ్వంటేనే మాకు నచ్చటం లేదన్నట్టుగా మాధవి, లత, మోక్ష ఉంటున్నారు. అలా ఎందుకుంటున్నారో ఎంతకీ అర్థం కాలేదు. ఇలా ఉందన్నయ్య ఇక్కడ పరిస్థితి, నేను ఉండలేకపోతున్నాను, నువ్వు వచ్చి నన్ను తీసుకెళ్ళు అని ప్రవీణ్కి ఫోన్ చేద్దామని ఎన్నోసార్లు అనుకుంది. కానీ ఒక్కసారి కూడా చేయలేదు. చేస్తే ఏమవుతుంది, బాధపడతాడు, తీసుకెళ్ళి నేరుగా హాస్టల్లో ఉంచుతాడు. అలా హాస్టల్లో ఉంచి తన ఒక్కదానికి పెట్టే డబ్బుతో ఎటూ కదలలేని వికలాంగుల కడుపు నింపచ్చు, దాన్ని ఎందుకు దూరం చేయాలి? పైగా తను వెళ్ళి హాస్టల్లో ఉండే కన్నా అత్తగారింట్లో ఉంటేనే అన్నయ్య సంతోషిస్తాడు. పగలంతా ఎక్కడ తిరిగినా రాత్రి వేళ హాయిగా నిద్రపోతాడు. అందుకే అన్నయ్యతో చెప్పలేదు. అంకిరెడ్డి అడిగినప్పుడు ఇందుకే చెప్పలేకపోయాను మావయ్య అని అంకిరెడ్డితో చెప్పలేదు. అంతా నార్మలే మావయ్య అంటూ రెండు చేతులు ఒడిలో పెట్టుకుని అలసిపోయిన కుందనబో బొమ్మలే కూర్చుంది. మాట్లాడకుండా కారు నడుపుతున్న అంకిరెడ్డి మధ్య మధ్యలో ధృతి వైపు చూస్తున్నాడు. నీకింత నీరసంగా ఉందని కనీసం సతీష్కైనా చెప్పావా అమ్మా? చెప్పలేదు మావయ్య. ఎందుకు చెప్పలేదు? దేశ రక్షణ కోసం కందకాల్లో పడుకుని ఆయన వంతు బాధ్యతను ఆయన నిర్వహిస్తున్నాడు. ఆయన్నెందుకు మావయ్య కదిలించటం?
ఇప్పుడు ప్రేమ కన్నా బాధ్యత ఎక్కువ, బాధ్యత కన్నా ప్రేమ ఎక్కువ అన్నది ప్రధానం కాదు. నా ఒక్కదాని నీరసం కోసం అంత గొప్ప దేశభక్తితో ఉన్న ఆయన్ని నీరసించిపోయేలా చేయాలని నాకెప్పుడు అనిపించలేదు. అందుకే ఎప్పుడు కాల్ చేసినా నేను ఇక్కడ ఓకే అనే చెప్తాను. లేకుంటే ఆయన అక్కడ ప్రశాంతంగా ఉండలేరు. అక్కడ వాతావరణం ఎలా ఉంటుందో ఆయన నాకు చాలాసార్లు ఫోన్లో చెప్పారు అంది. ఏమని చెప్పాడు? అడిగాడు అంకిరెడ్డి. ఆమెకు వెంటనే తన భర్త తనతో చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. అస్సాం నుండి అరుణాచల్ ప్రదేశ్కు వెళ్లే దారి కొండల మధ్యలోంచి ఎత్తు పల్లాలతో కూడి ఉంటుంది. దట్టమైన అడవి కూడా ఉంటుంది. ప్రయాణం కష్టతరం. మనుషులు కూడా చాలా తక్కువగా ఉంటారు. భారత భూభాగంలోకి తరచూ సైన్యం చొరబాటు చేస్తూ మన సైనికుల పహారా లేకుంటే ఆక్రమించుకోవటం కూడా జరుగుతూ ఉంటుంది. అరుణాచల్ ప్రదేశ్లో చాలా భాగం మన సైనిక పహారా లేకపోవటం వలన చైనా దురాక్రమణ చేసి భారత భూభాగాన్ని ఆక్రమించుకుంది. సైనికులు అప్రమత్తంగా ఉండి మన భూమిని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటారట. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు అన్నాడు. ధృతి వెంటనే తేరుకుంది. ఏం లేదు మావయ్య, ఉదాహరణకి జమ్మూ నుంచి శ్రీనగర్ వరకు కొండచర్యలు విరిగిపడినప్పుడు, రహదారి చెడిపోయినప్పుడు, వంతెనలు కూలబడిపోయినప్పుడు ఆర్మీ ఇంజనీర్స్ కొండచర్యల్ని తొలగించి రేయింబవళ్ళు నిరాటంకంగా వంతెన నిర్మాణానికి గాను ట్రాన్స్ పెనల్ లాంటి పరికరాలను ఉపయోగించి త్వర త్వరగా ప్రజలకు రహదారిని వేస్తారట. అలాంటప్పుడు సైనికులు అజాగ్రత్తగా ఉంటే వికలాంగులయ్యే ప్రమాదాలే ఎక్కువగా ఉంటాయట. అలాంటి స్థితిలో ఉన్న ఆయనకు నేను నా బాధల్ని చెప్పుకుంటే ఇక్కడ అక్కడ ఆయన తన డ్యూటీని సరిగా చేయగలరా? అందుకే చెప్పలేదు మావయ్య అంది. మంచి పని చేస్తున్నావమ్మా, కానీ సతీష్ కాల్ చేసి చెప్పేంతవరకు నీ గురించి ఆలోచించాలని కానీ నీ వైపు చూసి ఎలా ఉన్నావో తెలుసుకోవాలని కానీ నాకు అనిపించలేదు. నాది కూడా బాధ్యత రాహిత్యమే అన్నాడు బాధగా. ఇప్పుడు మీరు నన్ను బాధ్యతగానే చూస్తున్నారు మావయ్య, ఇంతకన్నా ఎవరూ చూడలేరు అంది. కానీ ఇక ముందు నువ్వు బాగా తినాలమ్మా అన్నాడు. తింటాను మావయ్య అంది. కారు రోడ్డు మీద నెమ్మదిగా వెళ్తోంది. అదే సమయంలో మోక్ష పనిచేస్తున్న ఆఫీసులో ఆమె ఊహించని ఒక సంఘటన జరిగింది. అదేమిటంటే, మోక్ష పక్క సీట్లో ఉన్న అమ్మాయి తన మొబైల్లో ఉండే వీడియోను ఆన్ చేసింది. మరి ఆ వీడియోలో ఏం తీపోతోంది ఆమె ఏమిటనేది మనం రేపు విందాం. Thank you.